ఈ కార్యక్రమం ఐదు రోజులు నిర్వహించాలని నాకు ఆలోచన రావటానికి ప్రధానమైన కారణం ఈయన. ఈయన దగ్గరికి నేను మూడు సంవత్సరాల మూడు నెలల క్రితం వచ్చాను. సంకల్ప అని ఒక అద్భుతమైన క్షేత్రం ఉంది ఆయన దగ్గర. మీరు ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి. అక్కడ చేతి వృత్తులకు సంబంధించిన కుటీరం అది. అలాగే నర్సరీ, మంచి మంచి మొక్కలు ఉంటాయి, ఆవులు ఉన్నాయి. అలా ఆయన జీవనం సాగిస్తున్నారు. ఆ వాతావరణం చూడంగానే నాకు ఈయనైతే ఇది చేస్తారని మనసులో పెట్టుకుని కొద్ది రోజుల తర్వాత అయ్యా ఇలా చేయాలనుకుంటున్నాను అని నా మాట పూర్తి కాకముందే నేను నిలబడతాను, మీరు మొదలు పెట్టండి అన్నారు. ఇలా ఎవరు అనరు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా, పాప కూడా కుటుంబ సమేతంగా ఇక్కడ పగలు రాత్రి అంటే ఐదు రోజులు మీరు కూర్చుంటాకి వినటానికి ఈ భోజనాలకి ఒక ఎత్తు అయితే, దీని వెనక జరిగిన పని ఒక ఎత్తు, తర్వాత కూడా పని ఉంటుంది. ఎవరండి సమయం ఇచ్చేవాళ్ళు? అలా సమయం ఇవ్వటం మీరు కూడా నేర్చుకోండి. మరి ఆయన ఇస్తున్నారు కదా, ఈ ప్రేరణతో ఇలాంటి కార్యక్రమాలు మనం మళ్ళీ మళ్ళీ అనేక ప్రాంతాల్లో, నగరాల్లో చేసి మన వ్యవసాయాన్ని, అగ్రికల్చర్ని, కల్చర్ని కలిపే పని మనం చేద్దాం. దానికి సంబంధించి చలపతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి అందరికీ. నా పేరు చలపతిరావు అండి. మేము sankalpa art village అని ఒక పేరుతోటి ఒక కళాగ్రామాన్ని నిర్వ నడుపుతున్నాము. దీంట్లో ఏంటంటే ప్రధానంగా సహజమైన రంగులతోటి బట్టలు తయారు చేస్తాము. అలాగే అంటే అలాగే బొమ్మలు కూడా చేస్తాం, చెక్క బొమ్మలు సహజమైన రంగులతోటి. మా దీనంతటికీ మాకు ఒక ప్రేరణ స్ఫూర్తి ఉన్నారు మా సుధాకర్ రెడ్డి గారు అని ప్రొఫెసర్ గారు. ఆయన ఏంటంటే ఆ భారతదేశంలో బొమ్మల్లో న్యాచురల్ కలర్స్ వాడుతున్నారంటే భారతదేశం మొత్తం మీద అదంతా సుధాకర్ రెడ్డి గారి కృషి అన్నమాట. చెన్నపట్నంలో కానీ, ఆగ్రాలో కానీ, లేకపోతే ఏటికొప్పాకలో కానీ మనం అంటే మనం కల్చరల్ మనకి అంటే కల్చరల్ రెవల్యూషన్ లేకపోతే అగ్రికల్చరల్ రెవల్యూషన్, గ్రీన్ రెవల్యూషన్, ఇలా రెవల్యూషన్స్ వచ్చి అంత కొట్టుకుపోయింది సంపద అంతా. సంపద రావాలి రెవల్యూషన్ వచ్చినప్పుడు, కానీ మనకి కొట్టుకుపోయింది. పద్దెనిమిది యాభైకి ముందు మనం అంతా న్యాచురల్ కలర్సే వాడేవాళ్ళు, అసలు కెమికల్ కలర్ అనేది లేదు. కానీ ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో ఏమైందంటే కలర్ అనేది పోయింది. మన దేశంలో నాకు గొప్ప లేకపోతే ఒక దురదృష్టం రెండో ఏంటంటే మనం సంపదని లేకపోతే జ్ఞానాన్ని నెక్స్ట్ తరానికి అందించే ఒక కల్చర్ ఉంది మన దగ్గర. అంటే తరాలకు అందించుకుంటే వెళ్తాను అనమాట, తండ్రి కొడుక్కి, కొడుకు మన కొడుకు వాడి కొడుకు ఇలాగా. అలాగే కూడా న్యాచురల్ కలర్స్ కానీ, దారం తీయటం కానీ, వేద విజ్ఞానం కానీ ఇదంతా వచ్చేది. కానీ ఒక్క తరం వచ్చిన తర్వాత ఒక బ్రేక్ అయిపోయింది. అంటే చిన్న ఉదాహరణ చెప్తాను. ఇక్కడ దగ్గరలో మాకు తెలిసిన ఒక హెడ్ మాస్టర్ ఉన్నారు. వాళ్ళ తరతరాలుగా ఈ జ్యోతిష్య విజ్ఞానాన్ని వాళ్ళు అందించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆయన హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ చేసి రిటైర్ అయ్యారు. ఆయన ఇప్పటికీ జ్యోతిష్యం చెప్తారు. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, కానీ వాళ్ళకి ఇచ్చే అవకాశం లేదు. వాళ్ళు ఇండియాలో ఉండరు, ఇక్కడ అమెరికాలో ఉంటారు. దీని మీద ఏం ఆసక్తి లేదు. ఇక్కడ ఉన్న ఆస్తి మీద కానీ, భూమి మీద కానీ, లేకపోతే సంపద మీద కానీ, జ్ఞానం మీద కానీ అక్కడితో కట్ అయిపోయింది అది. అంటే ఒక పరంపరగా వచ్చిన జ్ఞానం కట్ అయిపోవడానికి అంటే మనం అన్ అన్ అనుసరించిన విధానం కూడా ఒక కారణం. అది మంచిదే, జ్ఞానాన్ని ఉచితంగా పంచాలనేది ఒక గొప్ప ఒక విశ ఒక తత్వ తత్వ చింతన అన్నమాట. కానీ దురదృష్టం ఏంటంటే దాని పట్ల మనం మోజు, వేరే సంస్కృతి పట్ల మోజు పెంచుకున్నప్పుడు ఏం చేసుకున్నాం, మన వస్త్రధారణను వదిలేసాం, మార్చి వదిలేసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మనం పంచి కట్టుకోవాలంటే చాలా కష్టం. అలాగే మనం ఏం చేసాం, ఏ జెర్సీ ఆవులు వెంటపడి మన మన ఆవులు మన సంపద పట్టి వదిలేసాం. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే బ్రెజిల్ నుంచి మనం ఒంగోలు సెమెన్ ఇంపోర్ట్ చేసుకుంటాం. చూడండి, మన మనది ఒంగోలు ఆవులు మనవి, కానీ బ్రెజిల్ నుంచి బెస్ట్ క్వాలిటీ సెమన్ అని చెప్పి బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. అంటే బ్రెజిల్ వాళ్ళు ఏం చేశారు, మన దగ్గర నుంచి పట్టుకెళ్ళింది వాళ్ళ బ్రసెల్స్ వాళ్ళ క్యాపిటల్, మన దగ్గర నుంచి ఎయిటీస్లో పట్టుకెళ్ళిన ఒక ఒంగోలు ఆబోతుని వాళ్ళ పెద్ద బ్రసెల్స్లో ఒక జైగాంటిక్ స్టాట్యూ అనమాట, పంచలోహాలతోటో లేకపోతే కంచుతోటో చేసి వాళ్ళు వాళ్ళ దేశంలో పెట్టుకున్నారు పెద్దది. ఎందుకు పెట్టుకున్నారంటే మన అంటే వాళ్ళు ఎక్కువ ఎద్దు మాంసం తింటారు యూరోపియన్ కంట్రీస్ అన్నిటిలోనూ. కానీ వాటిలో మ్యాడ్ కౌ అని ఒక డిసీజ్ వస్తుంది, పిచ్చి వస్తుంది ఆవులకి. పిచ్చి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ మ్యాడ్ కౌ డిసీజ్ వచ్చినప్పుడు మొత్తం జనరల్ మాస్కర్ అనమాట, వేలాది లక్షలాది ఆవులను చంపేసి భూమిలో పాతేస్తారు. పాతేస్తే వాళ్ళకి ఆహారం ప్రధానమైనది ఏంటి, ఎద్దు మాంసం. మన మన దేశం నుంచి పట్టుకెళ్ళిన మన ఏ దేశీ ఎద్దుకి కూడా ఈ జబ్బు రాదు.
ఎప్పుడైతే మన ఎద్దును పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళు అక్కడ తయారు చేసుకుని మంచి చేశారో వాళ్ళ ఎకానమీలో మొత్తం వాళ్ళ జాతీయ ఎకానమీలో థర్టీ పర్సెంట్ ఇండియన్ కౌస్ వల్ల వస్తుంది వాళ్ళకి. వాళ్ళు దా అంటే బ్రీడ్ని అంత బాగా డెవలప్ చేశారు వాళ్ళు. మన దేశంలో కూడా ఒంగోలు ఆవు పాలు వద్దని ఎవరు పెంచరు. అంటే అల్టిమేట్గా మనం ఏ వస్తువు నుంచి అయినా ఆశింతాం, చెట్టు కాసిందా లేదో చూస్తాం, రాళ్ళు కొడతాం, ఆవు పాలు ఇచ్చిందా లేదో చూస్తాం. ఇలా చూడటం క్రమంలో ఏం చేసామంటే చూసిన దాన్ని మనం డెవలప్ చేస్తే బాగుంటుంది. ఒక మామిడి చెట్టు ఉంటుంది, ఆ మామిడి చెట్టు చాలా బాగుంటుంది, కానీ దాన్ని మనం వృద్ధి చేయం, అది అంటు కట్టడం లేకపోతే ఏదో దాన్ని తీసుకెళ్ళి నాటడం చెయ్యం. చేయకపోవడం వల్ల ఏమైంది, మన దగ్గర కూడా అద్భుతమైన పాలు ఇచ్చే ఒంగోలు ఆవులు ఉన్నాయి, ఏడు ఎనిమిది లీటర్లు కూడా ఇస్తాయి. ఒక డాక్టర్ గారు చెప్పారు నాకు తొమ్మిది లీటర్లు కూడా ఇస్తుందని. దాన్ని వృద్ధి చేయాలి మనం. అంటే సంపదను కాపాడుకోవడం అంటే అది ఒక ప్రధానమైన ఇది. అక్కడ బ్రెజిల్స్లో చేసే బ్రెజిల్లో చేశారు, ఇప్పుడు మనం అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. అలాగే మన ప్రతీదిని తిన్న విత్తనం, తినే గింజ, విత్తనం, పురుగు మందులు, తర్వాత మనం కట్టుకునే బట్ట, బట్టకు వాడే ప్రత్తి, ప్రతీది కూడా కల్తీ అయిపోయింది. కల్తీ అయిపోవడం మీన్స్ జెనెటికల్లీ మాడిఫైడ్. మనం కట్టుకుంటున్న బట్టలో జీ జీటీ పత్తి అని ఉంటుంది. అదేం చేస్తారంటే అండ్ ఇండస్ట్రీ లైక్ అనుకూలంగా వ్యవస్థను మార్చేసాం మనం. అంటే ఆ ప్రత్తి నుంచి దారం దారం తీసుకుంటానికి మనకు దేశీ పత్తి అని ఉంటుంది, దాని నుంచి చేతితో దారం తీసుకుని మన బట్టలు తయారు చేసుకుంటాం. కానీ అది ఇండస్ట్రీకి పనికిరాదు. ఇండస్ట్రీకి పనికి రావాలంటే పెద్ద గింజ ఉండాలి, పెద్ద పత్తి గింజ ఉండాలి, పత్తి రావాలన్నమాట. దానికని పెద్ద రావడానికి దానికి జీ బీటీ ప్రత్తి అని తయారు చేసాం. ఆ బీటీ పత్తి కట్టుకోవడం వల్ల మనం మన శరీరంలో అనేక రకాల మార్పులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనకు తెలియదు ఏం జరుగుతుందో. కానీ మనకు డైరెక్ట్గా జరిగే దుష్పరిణామం ఏంటంటే ఆ ప్రత్తి పిండి పట్టుకొచ్చి మనం ఆవులకు పెడతాం. చాలా దారుణమైన ఆహారం అన్నమాట అది. దాంట్లో చాలా జెనెటికల్ చేంజెస్ వచ్చేస్తాయి ఆవుల్లో. తర్వాత అదే నూనె మనం తాగుతాం, పత్తి గింజల నుంచి వచ్చిన నూనె. అదే ప్రతి దాంట్లోనూ కలుపుతారు, నువ్వుల నూనెలో అన్నిటిలో కలుపుతారు. మీకు రెండు వందల రూపాయలకి నువ్వుల నూనె వస్తుంది, ఈ ఈ ప్రత్తి నూనె కలుపుతారు. అంటే ఇలా అన్ని రంగాల్లోనూ జరిగింది. మన వేషం, భాష, మనం మాట్లాడే భాషలో ఖచ్చితంగా సగం పైన ఇంగ్లీష్ పదాలు ఉంటాయి. మన మన సంతకం కూడా తెలుగులో పెడతాం, ఇంగ్లీష్లో పెడతాం. ఇవన్నీ కూడా ఏంటంటే మనం అంటే ఒక ఇన్ఫ్లుయెన్స్కి అంటే ఒక ప్రభావానికి గురయ్యాం అనమాట. గురైన తర్వాత మనం వెనక చూసుకుంటే ఏంటంటే చాలా మనం ఇప్పటికీ క్యాన్సర్లు ప్రతి ఇంట్లోనూ క్యాన్సర్ ఉంటుంది. క్యాన్సర్ కారకాలు ఏంటి అని చూస్తే ఆహారమే కాదు, మనం వేసుకున్న బల్బులు, రంగులు, బట్టలు, సెంటులు ఇవన్నీ ఇంట్లో వాడే ఇవన్నిటికి మన ప్రభావానికి గురయ్యాం. దీని నుంచి మనం వచ్చే క్రమంలో ఇలాగా ఇంత పెద్ద ప్రోగ్రాం ఎవరు నిర్వహిస్తారు? Vijaya Ram గారు లాంటి అంత అంత విశాలమైన స్వభావం, ఆలోచన విధానం ఉండాలి. మనం మరి ఇలాంటప్పుడు నిలబడకపోతే మనం ఇంకేం చేయగలుగుతాం? మనం అసలు మామూలు ఆలోచన అంత గొప్ప ఒక థీమ్ తోటి మనం ఒక వ్యవస్థని మొత్తం సమూలమైన మార్పు. ఇక్కడ చూడండి, మట్టితో బొమ్మలు చేస్తున్నారు. ఈ మనం సాధారణంగా ఎందుకు పనికిరావు అని పడేసే అనేక వస్తువులతోటి ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది. వీటిలన్నింటినీ మనం అందిపుచ్చుకుని మన కల్చరల్ కల్చరల్గా కానీ ఆహారంలో కానీ వ్యవసాయంలో కానీ చాలా మార్పులు తీసుకురావాల్సి ఉంది. దీని దీని అంతటికీ మీరు కూడా మీరు గమనించండి, ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి, ఇక్కడ పెయింటింగ్ జరుగుతున్నాయి, అక్కడ జానపద నృత్యాలు కలుగుతున్నాయి. వీటిలన్నింటినీ మీరు మీరు చేసే కార్యక్రమాల్లో, మీ ఇంట్లో చేసే కార్యక్రమాల్లో భాగం చేయండి. భాగం చేస్తే మనం గ్రామీణ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసిన వాళ్ళం అవుతాం. మీ గ్రామీణ వ్యవసాయ వృత్తుల మీద ఎందుకు పనిచేస్తా అనుకుంటున్నారు? వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి ఇచ్చేది ఏంటి? చేనేత రంగం. చేనేత ఏమైంది? భ్రష్ట్ అసలు కుంటు పడిపోయింది. ఎవరు చేనేత కార్మికులు లేరు, అంటే పనిచేసే వాళ్ళు లేరు. దానికి రకరకాల కారణాలు అనుకోండి. మీరు మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, Vijaya Ram గారు ఏం చేస్తున్నారు, వినాయక చవితి కార్యక్రమంలో చేనేత బట్టలు వాడతారు, గొడుగులు వాడతారు, తాటాకు గొడుగులు. అంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో గ్రామీణ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో గ్రామాల్లో ఉండే ఆర్థిక వ్యవస్థ ఇదవుతుంది, తిరుగుతుంది అనమాట. తిరిగి అక్కడ డబ్బు అక్కడ తిరుగుతుంది, డబ్బు జనరేట్ అవుతుంది, సృష్టింపబడుతుంది, సంపద పోగు అవుతుంది, గ్రామాలు సమృద్ధిగా సమృద్ధిగా ఉంటాయి. మీరు చాలా విషయాలు చూశారు, గ్రామాల్లో నాటుకోళ్ళు తయారవుతాయి, కానీ ఆడ ఎవరో నాటుకోడి తినరు, కోడిగుడ్డు తినరు, బయట నుంచి వచ్చిన తింటారు. గ్రామాల్లో పాలు తయారవుతాయి, కానీ వాళ్ళు పెరుగు ప్యాకెట్ కొనుక్కుంటారు, సారా కొనుక్కుంటారు పాలు అమ్మేసి. అంటే ఈ గ్రామాలు ఏమవుతున్నాయి, పూర్తిగా బయట ప్రభావానికి లోనై వాళ్ళు వాళ్ళ ఎకానమీని మొత్తం నాశనం చేసుకుంటున్నారు. ఇది ప్రారంభం. మనకు ఒక అదృష్టం ఇచ్చారు అప్పన్నబాబు సన్నిధిలో Vijaya Ram గారు. నిజంగా అంటే దేవుడికి దేవుడు అంటే నేను చూ అంటే దేవుడు అనేది ఏమి ఉండదు, శక్తి ఉంటుంది సర్వం. ఇదంతా శక్తి వ్యాపించి ఉంటుంది. ఈ శక్తి కేంద్రం, శక్తిలో ఉండే చిన్న చిన్న మొక్కలు మనందరం. మళ్ళీ చనిపోయిన తర్వాత ఈ భౌతిక రూపం పోయిన తర్వాత మళ్ళీ శక్తిలో కలిసిపోతాం. అలాంటి ఒక గొప్ప శక్తి మనకి ఇలాంటి అవకాశం ఇచ్చింది Vijaya Ram గారి రూపంలో. దీన్ని మనం ఇంకా వ్యాపితం చేయడానికి, విశ్వవ్యాపితం చేయడానికి, మనం ఒక కొత్త తరాన్ని సృష్టించడానికి దీన్ని వాడుకున్నాం. ఈ క్రమంలో ఇళ్లలో చేసే కార్యక్రమాలు, చిన్ని కార్యక్రమం, పుట్టినరోజు పండగైనా సరే ఇలాంటి వాతావరణం సృష్టించండి. ఒక చేనేత వస్త్రం కొనండి, లేకపోతే ఒక ఇలాంటి బియ్యంతో భోజనం పెట్టండి, పెళ్లి చేయండి, ఇలాంటి అలంకరణ చేయండి. ఇలాంటి అలంకరణ చేస్తే ఏం చేస్తారు, ఈ చేతివృత్తులోడు, ఈ కర్రలు కొట్టేవాడు, ఈ ఆకులు కొట్టేవాడు, దీనికి అలంకరణ చేసేవాడు, కమ్మరోడు, కుమ్మరోడు, వీళ్ళందరికీ ఉపాధి వస్తుంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని ఏ మనం చేయకపోతే ఏమైందంటే, మనం చేస్తే ప్రారంభం. ఇప్పుడు ఎంత గొప్ప ప్రారంభం అయింది, మనకి అన్నీ తెలుసు, కానీ మళ్ళీ ఇతరులని మనం అంటే సింప్లిఫై చేసుకోవడానికి అలవాటు పడిపోయాం. కుంకుడుకాయతో ఎవడో తలరుద్దుకోడు, షాంపూ ఇలా చింపుతాం, ఇలా నెత్తి మీద పెట్టుకుంటాం, అది ఎన్ని దుష్ప్రభావాలను కలుగజేస్తుందో. సరే చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇలాంటి వాటిని అన్నిటిని మనం మన మన మనం చేతనంత అంటే మనమే చెయ్యాలి, ఎవరో వచ్చి చేయరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనుషులే చెయ్యాలి, మనుషులే దైవ సమానులు, దైవ స్వరూపులు అనమాట. మనం ఆలోచించి దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనమే తీసుకెళ్ళాలి. మీరు చిన్న కార్యక్రమం చేసిన ఇదంతా మీరు మీ మైండ్లో మెదులుతూ ఉంటుంది, దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయండి, ఇలాంటి భోజనాలు ఏర్పాటు చేయండి. ఈ దీని అందరికీ మేమంతా Vijaya Ram గారు మేమంతా మీ వెనకాల ఉంటాం. మనం ఏం చేసినా ఉపాధి కలుగుతుందా, దీనివల్ల భూమికి నష్టం జరుగుతుందా, ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుని మీరు ప్రయాణం చేయండి. ఈ ప్రయాణంలో మేము కూడా అంటే ప్రకృతి దగ్గరగా బతకడం అనే దాని మీద మేము పనిచేస్తున్నాము. మేము అంటే మేము అలాగా ఉంటున్నాము. అలాంటివి కూడా అందరూ ప్రాక్టీస్ చేయండి. అంటే మనం కట్టుకునే బట్ట, తినే ఆహారం మీద స్పృహ ఉండాలి. స్పృహ లేదు మనకి అంటే స్పృహ లేదంటే ఆ బట్ట తక్కువగా దొరుకుతుంది, లేకపోతే పాలిస్టర్ బట్ట ఇస్త్రీ చేయక్కర్లేదు, ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ తోటి వాటికి వెళ్తూ ఉంటాం. కానీ ఆ బట్టల ప్రత్తిలో ఉన్న సౌకర్యం ఇంకే ఫైబర్లోనూ ఉండదు. ఏ లైనిన్ కానీ లేకపోతే జనపనార కానీ, ఇంకా చాలా ఫైబర్స్ ఉంటాయి, అరటినార కానీ. ప్రపంచంలో ఏ ఫైబరు కూడా ప్రత్తి తర్వాతే, ప్రత్తి చెమటను పీల్చుకుంటుంది, ఆరోగ్యకరమైందనమాట. ఇంకేది కూడా చెమటను పీల్చుకోదు. కనుక మనం మీరందరూ ప్రత్తితో చేసిన ఖాదీ వస్త్రాలు, ఖాదీ అంటే ఏంటంటే చేత్తో చేసింది అని పూర్తిగా, అంటే దారం చేత్తో చేస్తారు, తర్వాత బట్ట చేత్తో చేస్తారు, సరే కుట్టడం కూడా చేత్తో కుట్టే వాళ్ళు ఉన్నారు. కానీ మనం అట్లా మిషన్ మీద కుట్టించుకొని ఇదంతా ఖాదీ అంటాం. అంతా చేత్తోటే, ఎక్కడ మిషన్ నిల్వ ఉండదు, విద్యుత్ వినియోగం ఉండదు. అదే మీరు మళ్ళీ చేనేత అని ఉంటుంది, ఈ రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి. చేనేత అంటే ఏంటంటే దారం మిల్లుగా తయారవుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా, మిగిలిన విధా తయారీ విధానం అంతా అంటే నేత నేయటం, ఈ పడుగులు తోడటం, రంగులు వేయటం, ఇవన్నీ చేత్తో జరుగుతాయి. ఇది ఖాదీకి తర్వాత మన చేనేతకు ఉన్న విభజన అనమాట. ఖాదీ అనేది తెరమరుగైపోతుంది. మీరందరూ ఎవరన్నా విశాఖపట్నం వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి ఈ ఖాదీ దారం తయారు చేసుకో చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా దగ్గరకు వస్తే, మా sankalpa art village అని ఉంటుంది మన పినిగాడ దగ్గర, వస్తే మనందరం కలిపి అక్కడ రెండు మూడు గ్రామాలు ఉన్నాయి, దాన్ని ఒక పెద్ద క్లస్టర్ కింద చేయాలని మా ఆలోచన. చేద్దాం. అక్కడ ఏమవుతుందంటే దీనివల్ల ఎక్కువ మంది, వేలాది మందికి మనం ఉపాధి ఇవ్వచ్చు. అంటే రెండు మూడు వేలు ఇంట్లో కూర్చుని వాళ్ళు సంపాదించగలిగితే చాలా మంచి సంపాదన. రెండు మూడు వేలు దాచుకోగలుగుతారు, వాళ్ళ సెల్ఫ్ సంతృప్తి ఉంటుంది, మనం ఈ పని చేసాం, ఈ డబ్బులు కూడగట్టాం అనేది. ఇలాంటి ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే ఈ ఈ ఏదైనా కూడా మట్టికి సంబంధించి పనులు నేర్చుకోవాలన్నా, ఈ న్యాచురల్ కలర్స్ సంబంధించిన ఏదైనా నేర్చుకోవాలన్నా ఇవన్నీ మేము ఉచితంగానే నేర్పుతాం. మా దగ్గరకు వచ్చి నేర్చుకోవచ్చు, బొమ్మలు తయారు చేయటం ఇవన్నీ. మా ఒకసారి మా కళాగ్రామానికి రండి, మా మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాను, చూడండి. మనం ఇందులోనే కలిసి పని చేయడానికి అవకాశం ఉంటుందేమో, ఒక పది మందికి ఉపాధి ఇవ్వడానికి అవకాశం ఉంటుందేమో ఆలోచన చేయండి. దారం నేర్చుకోండి. నా నేర్చుకుంటే మన ఖాదీని మహోన్నతంగా మనం పెద్ద స్థాయిలో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి, సేవ్ ఫౌండేషన్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కృష్ణార్పణం. సరే, అదే నా నంబర్ నోట్ చేసుకొని దారం కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా తయారు చేద్దాం అనుకున్న వాళ్ళు, చలపతిరావు నా పేరు, nine two four double six two seven five six seven two seven five six seven. అంటే ఇక్కడ మీకు దగ్గరలో బీసీటీ అని ఉంది, భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ అని ఉంది. వాళ్ళు పిల్లలకి ఒక క్లాస్ పెట్టారు. ఇది దారం తీయటం అనేది ఒక క్లాసు మామూలు రోజువారీ పనుల్లో. అంటే స్కూల్లోన ప్రతి పిల్లోడికి దారం తీయడం వచ్చు. యాక్చువల్గా వాళ్ళని రమ్మన్నాం ఇక్కడికి, దారం తీయడం చూపిద్దాం మీ అందరికీ. అంటే ఎంత మాసివ్గా చేస్తున్నారు చూడండి వాళ్ళు. మొత్తం స్కూల్లో రెండు వేల మంది ఉన్నారనుకోండి, రెండు వేల మందికి దారం చేయడం వచ్చు. రెండు వేల మంది తీసిన దారాన్ని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా అండి, మా లాంటి వాళ్ళకి ఇచ్చి నేత నేయింతారు. నేత నేయించి ఆ బట్ట అమ్ముతారు వాళ్ళు. అంటే ఒక మంచి వ్యవస్థ ఏర్పాటు చేశారు వాళ్ళు. కొంతకాలం మేము కూడా నేసి ఇచ్చాం వాళ్ళకి బట్ట. మీ బీసీటీకి కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే బీసీటీకి కూడా వెళ్ళి తెలుసుకోవచ్చు. యాక్చువల్గా వాళ్ళని రమ్మన్నాం, పరీక్షల వల్ల రాలేకపోయారు పిల్లలు. దారం తయారు చేయడానికి ప్రాక్టీస్ చేయండి. ఇది చేస్తే ఏంటంటే నేత వరకు నేత నేను సాయం చేయగలుగుతాను, నేత నేద్దాం. మా ప్రొఫెసర్ గారు ఉన్నారు, సుధాకర్ రెడ్డి గారు. సారు మీకు ఈ గ్రామీణ ఉపాధి అవకాశాల్లో నిష్ణాతులు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా సార్ దగ్గరికి వెళ్ళొచ్చు. నన్ను అడిగితే నేను చెప్తాను. కృతజ్ఞతలు.